Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోలో బ్రహ్మశ్రీ అయినటువంటి శాస్త్ర రాధాకృష్ణ శర్మ గారు మన స్టూడియోలో ఉన్నారు. మనకు ధర్మపరంగానే కానీ జ్యోతిష్యపరంగానే కానీ ఎటువంటి సమస్యలు ఉన్న వారిని అడిగి మనం మన యొక్క సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, మామూలుగా ఒకరు విడిచి వేసుకున్న బట్టలు ఇంకొకరికి ఇవ్వకూడదు అని అంటారు. అంటే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు ఇప్పుడు, ఎందుకు అంటే దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి కొందరు దానం చేస్తారు దుస్తులను. అది దానం తీసుకున్న వాళ్ళకి దరిద్రం అని కొందరు అంటున్నారు, నిజమేనా? అంటే ఒకరు విడిచిన దుస్తుల్ని వేరే వాళ్ళు ధరించకూడదు, వారి దరిద్రం వీళ్ళకి వస్తుందని విన్నాను. అది ఎంతవరకు సమంజసం? అలాగే చెప్పులు కూడా అసలు వేసుకోవచ్చా వేసుకోవద్దా, ఇవి నమ్మొచ్చా?
నమ్మాలి. దానం ఇచ్చేవాడు ఎలా ఇస్తాడంటే, ఏదో లేనివాడు కదా అని ఇచ్చేవాళ్ళు కొంతమంది, మాకు పుణ్యం జరగాలి అని ఇచ్చేవాళ్ళు కొంతమంది, ఈ రెండు రకాలు. నూతనంగా వస్త్రదానం చేసేవాళ్ళు కొంతమంది. మరి ఈ దానాలలో మీరు అడిగినటువంటిది అతను వేసుకున్నటువంటి బట్టలు, తొడిగిన వాడినటువంటి బట్టలు ఇతరులకు వేస్తే పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా, వేసుకున్న వాడికి దరిద్రమా, ఇచ్చిన వాడికి పుణ్యమా అనేటువంటి విషయం. చలికి బాధపడుతున్నాడు, వాడికి ఏమీ లేదు, అక్కడ వెళుతున్నాము, నీ దగ్గర ఒక జత ఉంది కట్టుకుంది, అయ్యో వాడికి ఇస్తే ఎంత బాగుంటుంది కదా, కప్పుకుంటాడు కదా అని చెప్పని ఆ వస్త్రదానం అది చేస్తాం మనం. అది పుణ్యం కాదు. ఎందుకు రాదంటే అవి నువ్వు వేసుకున్నటువంటి పాత బట్టలు కాబట్టి 0.5% పాపం కూడా నీకు తగులుతుంది.
ఇస్తే
ఇస్తే వేసుకున్నావు, ఆ వేసుకున్నటువంటి బట్టలు నీకు పాపం అనేది కలిగిస్తుంది. ఇచ్చినందువల్ల ఏమవుతుంది, కొత్త వస్త్రాలు ఇవ్వాలి. నీకు పుణ్యం కలగాలంటే, నీకు ఫలితం కలగాలంటే సరే అవి ఇవ్వచ్చు వాడికి. ఎలా ఇవ్వాలి, ఏదో ఇస్తున్నాలే వాడికి లేదు అనుకొని ఇవ్వాలి అప్పుడు. కాబట్టి మరి వాడి పాపం కూడా నీకు అంటవచ్చు అంటకపోవచ్చు, అది భగవద్గీత లిఖితం. అది నువ్వు ఆ బట్టల మీద పాపం చేసినవా, ఎవరైనా ఓసినవా, నలగాలు నరికినవా, వ్యవహారం చేసినవా, తిట్టినవా, చేసినవా అనేటువంటి ఆ బట్టల మీద మనం చేస్తుంటాం వేసుకొని. సహజంగా మీరు ఆ బట్టలు వేసుకున్నారు కాబట్టి నన్ను క్వశ్చన్ అడుగుతున్నాను ధర్మబద్ధంగా. అవి కొద్దిగా వాటికి పుణ్యం అంటుతుంది, వేసుకున్న బట్టలు కూడా కొద్దిగా పుణ్యం వస్తుంది. నేను వేసుకున్నాను, మరి ఈ అవతారంతో ఉండి నేనేదో పాపాలు చేస్తే ఈ బట్టలను దానం చేసినందువల్ల అవి ఏమవుతుంటే ఈ బట్టల కంటే ఉన్నటువంటి యొక్క పాపము వ్యవహారం అంతా కూడా ఏమవుతుంది, వాడికి వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పుడు ఈ కాలంలో ఇవన్నీ నమ్మొచ్చు అంటారా?
నమ్మడం శక్యం కాదు మరి, కానీ నమ్మాలి కదా. ఇప్పుడు ఇప్పుడు చెప్పేటువంటి నమ్మకమైనటువంటి విషయమే కదా.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇప్పుడు అతనికి అయోగ్యుడు అంటే వానికి ఇవ్వడం వల్ల వాడు వేసుకుంటే వాడికి మంచిగా అయితే అనే ఆలోచనతోనే మనం ఇస్తాం కదా. మరి ఇవ్వద్దంటే ఇప్పుడు ఈ బట్టలు దుస్తులను ఏం చేద్దాం?
మొదలు ఫస్ట్ ఏం చెప్పాను, మంచిగా అవుతుందని ఇవ్వడం వేరు, నీ దగ్గర ఉన్నాయి కదా చలికి వణుకుతున్నాడు కదా అని ఇవ్వడం వేరు. ఫలితం కోరకుండా అది ఇవ్వాలి, అది దానం అనరు. దానం అనేది ఏమంటారు, కొత్త బట్టలు తీసుకొని రెండు తాంబూలం పెట్టి ఈ వస్త్రాలు లేవు కదా అని చెప్పని వాడికి ముట్ట చెప్పి నమస్కారం చేసుకొని స్వామి ఈ వస్త్రాలు వేసుకోండి అని చెప్పని బ్రాహ్మణుకో లేని వాడుకో చలిగా వణుకుతున్న వాడుకో ఎవరికైనా పేదవారికి కానీ ఆ బట్టలు దానం చేసినామని ఏమవుతుంది, నూతన వస్త్ర ఫలితం అనేది అది యజమానికి దక్కుతుంది, తీసుకున్నవాడు కూడా ఇతని పుణ్యం అతనికి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కానీ దానం చేసినందువల్ల కొత్త బట్టలు దానం చెయ్యాలి.
ఈ చెప్పులు, మరి చెప్పులు ఒకరి చెప్పులు ఇంకొకరు వేసుకోవద్దు అంటారు. వాడికి లేడు, గతి లేదు, చేసే పరిస్థితి లేదు, అయితే ఏది వేసుకుంటాడు అంటే వేసుకో అంటే వేసుకోవడం వల్ల మంచిదా?
వాడిన చెప్పులు వేసుకోండి అని ఇంకొకరికి ఇవ్వకూడదు,
కొత్త ఇప్పేయాలంటారు.
కొత్తవి ఇవ్వాలి. ఏవి కానీ కాక చెప్పులు కానీ గొడుగు కానీ కప్పుకున్న చెద్దర్లు కానీ అవి ఇవ్వడమే. నాకు పనికి వస్తుంది, నాకు పుణ్యం వస్తుంది అని చెప్పని అనుకోని ఎప్పుడు కూడా అవి ఇవ్వకూడదు. నీ ఇంట్లో వేస్ట్ ఉన్నాయి ఇస్తున్నావు, అవి నీకు యూజ్ కావు, అరే వాడని వేసుకుంటాడులే అనుకుంటా. కానీ ఈ బట్టల వల్ల నాకు పుణ్యం వస్తుంది కదా అని చెప్పని వాడు దానం చేసి నమస్కారం కృష్ణార్పణ వస్తు అని చెప్పని ఆ వస్త్రదానం అని అనిపించుకోరు. వస్త్రదానం అనేది పూర్ణంగా చేయాలి. పూర్ణంగా చేయాలంటే వాడు ఒక భోజనం దానం చేసినావంటే వాడుకు చాలు అనాలి, ఇక నాకు సరిపోతుంది బాబు నాకు వద్దు అనాలి. వస్త్రదానం చేసినామంటే బాగున్నాయండి, నాకు మంచిగా సూటబుల్ అయినటువంటి వస్త్రాలు మాకు ఇచ్చారు, శుభమస్తు అని వాడు అనాలి. ఏదో ఇచ్చినాడులే బట్టలు ఇచ్చినాడు కదా ఉద్దేశంతో ఇవన్నీ చేయడం వల్ల కొద్దిగా విషయం పుణ్యం కోరి చెయ్యకూడని దానాలు ఇవి.
గురువుగారు ఏం చెప్తున్నారంటే మనం ఇస్తే ఎవరికైనా నూతన వస్త్రాలు ఇస్తే దాని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుందంట. పాత ఇవ్వకూడదు అంటే గత్యంతరం లేని పరిస్థితులు ఉంటే ఇవ్వచ్చు, కానీ పుణ్యం మనం అంటే ఇచ్చిన దానికి పుణ్యం మనం ఆశించకూడదు అది. అలాగే చెప్పులు కూడా నూతనమైనటువంటి కొత్తవి మాత్రమే ఎవరికైనా దానం ఇవ్వాలని చెప్తున్నారు. చాలా చక్కగా వివరించారు గురుగారు, చాలా విషయాలు తెలిసాయి, ధన్యవాదాలు. చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.